ఈరోజు మనము యాక్టివ్ ఇన్కమ్, Passive income అనే టాపిక్ మీద మనం మాట్లాడబోతున్నాము. ఇది ప్రతి ఉద్యోగికి ఎంత ఇంపార్టెంటో మీకు వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ముందైతే మీరు వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ముందుగా మనకు యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి? యాక్టివ్ ఇన్కమ్ అంటే ఒక ఉద్యోగి కావచ్చు, ఎవరైనా సరే రెగ్యులర్గా పనిచేస్తూ తను సంపాదించే జీతాన్ని మనం యాక్టివ్ ఇన్కమ్ అంటాం. అంటే రెగ్యులర్గా పని చేస్తేనే నీకు ఇన్కమ్ వస్తుంది కదా, దాన్ని మనం యాక్టివ్ ఇన్కమ్ అంటాం. సో దీనికి ఉదాహరణకు ఉద్యోగస్తులు, అది ఎవరైనా ప్రైవేట్ ఉద్యోగస్తులైనా ప్రభుత్వ ఉద్యోగులైనా ఇంకెవరైనా సరే, దాన్ని మనం యాక్టివ్ ఇన్కమ్గా భావిస్తాం. Passive income అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. లైక్ ఒకసారి నువ్వు బాగా కష్టపడి వదిలేస్తే రెగ్యులర్గా నీకు ఇన్కమ్ వచ్చే విధానాన్ని మనం Passive income అంటాం. సో ఉదాహరణకి ఒక కమర్షియల్ బిల్డింగ్ కట్టి వదిలేస్తే నీకు రెగ్యులర్గా రెంట్ రావడం, కిరాయిలు రావడం, లేకపోతే సోషల్ మీడియా లాంటి దాంట్లో ఒకసారి నువ్వు కంటెంట్ ఏదైనా చేస్తే దాని మీద రెగ్యులర్గా నీకు డబ్బులు రావడం. సో రకరకాలు ఉంటాయి. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఒక ఉద్యోగికి ఎంత ఇంపార్టెంట్ అనే విషయాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక 30 సంవత్సరాలు ఒక ఉద్యోగి బాగా కష్టపడి తన జీవితాన్ని నెడుతూ ఉంటాడు. నెలకు 50,000 సంపాదించే ఉద్యోగి తన రోజు మంత్లీ ఖర్చులు 50,000 అయిపోతాయి. 30 సంవత్సరాలు కూడా తనతో పాటు తన పిల్లల్ని చదివిస్తూ చదివిస్తూ వెనకాల ఏం మిగలదు, 30 సంవత్సరాలు గడిచిపోతుంది. చివరికి తన పిల్లలందరూ ఉద్యోగాలు చేస్తారు, దాంట్లో నో ఇష్యూ. నీ సర్వీస్ నుంచి నువ్వు రిటైర్ అయిన తర్వాత మళ్ళీ నీ పిల్లల్ని నువ్వు ఖర్చుల కోసం అడిగే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నీ జీవితం అంతా నీ పిల్లల్ని చదివించడానికి, నీ ఇంటి రెంట్లు కట్టడానికి, నీ ఈఎంఐలు కట్టడానికి సరిపోయింది జీవితం. ఇక నీ చేతిలో ఏముంటుంది? ఏముండదు. సో మళ్ళీ చివరికి మళ్ళీ వాళ్ళపైన డిపెండ్ అయ్యే పరిస్థితి వస్తుంది నువ్వు 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత కూడా. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మీకు మీ జీతంతో పాటు Passive income అనేది ఖచ్చితంగా మీరు క్రియేట్ చేసుకోవాలి. దానికి చాలా రకాల ఐడియాలు ఉంటాయి. నేను దీంట్లో ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళు చేసినవి. ఆ ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. మీ స్కిల్లు, మీ పరిస్థితులు, మీ ఎకనామికల్ స్టేటస్ బట్టి మీ ప్రయత్నాలు మీరు చేయొచ్చు. బట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు Passive income అనేది స్టార్ట్ చేస్తే మంచిదనేది నా ఉద్దేశం, రైట్? దాంట్లో నా మొదటి ఫ్రెండ్ గురించి చెప్తాను. మొదటి ఫ్రెండ్కి తనకి ఒక 5 ఎకరాల పొలం ఉంది ఊర్లో. సో ఇతను వ్యవసాయం చేయలేడు, ఉద్యోగం చేస్తుంది కాబట్టి. వ్యవసాయం చేయలేక దాన్ని ఒక 2 సంవత్సరాలు కౌలుకి ఇస్తే సంవత్సరానికి 50,000. మొదటి సంవత్సరం 50,000 బాగానే ఇచ్చారు. సెకండ్ ఇయర్లో వర్షాలు పడక పాపం కౌలు తీసుకున్న వ్యక్తి కూడా కౌలు ఇవ్వలేక 30,000 ఇచ్చిండు, ఈసారి నాకు పంటలు పండలేదు అని. సో తనకు అర్థమైపోయింది కౌలుకి ఇస్తే వేస్ట్ అని. అర్థమైపోయి తన పొలంలో ఒక బోర్ వేసిండు. బోర్ వేసి ఒక తోట పెట్టిండు, డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టిండు. పెట్టి ఇప్పటికి దాదాపు 5-6 ఇయర్స్ అవుతుంది. పెట్టి అక్కడ ఇద్దరి పనోళ్ళం పెట్టిండు. రెగ్యులర్గా అక్కడ ఒక 5-6 కూలీలు వెళ్తూనే ఉంటారు. సో అక్కడ దాదాపు ఇతను చేయడం వల్ల దాదాపు ఓ 10 మందికి యావరేజ్గా డైలీ ఉపాధి దొరుకుతుంది, ఉపాధి కల్పించిండు.
ఇతను 1 ఇయర్ నుంచి క్రాప్ స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు యావరేజ్గా అన్ని ఖర్చులు పోను మంత్లీ దాదాపు 15 లక్షలు సంపాదిస్తుండు. సో ఉద్యోగంతో సంబంధం లేకుండా 15 లక్షల ఇన్కమ్ అతనికి ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఇతను వెళ్ళి చూసుకోడు, వన్ టైం ఇన్వెస్ట్ చేసి అక్కడ పనులు పెట్టి వాళ్ళే చూసుకుంటారు. సో ఇది Passive income. అతను దీంతో పాటు ఏం చేసిందంటే వచ్చిన డబ్బులతోని మళ్ళీ ఇవి జమ చేసి మళ్ళీ ఒక దగ్గర ఒక కమర్షియల్ ఒక ప్లాట్ కొని ప్లాట్ రెంట్కి ఇస్తే అక్కడి నుంచి మళ్ళీ నెలకి 20,000 వస్తున్నాయి. ఇది ఒక తెలివైన పని. నీకు వచ్చిన డబ్బుల్ని లేకపోతే నీకున్న ఆ బ్యాక్గ్రౌండ్ పరిస్థితుల్ని, బ్యాక్గ్రౌండ్ ఏదైతుందో ప్రాపర్టీస్ని దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకొని అతడు తెలివిగా ఇట్లా Passive income సృష్టించుకుండు. ఇతను ఉద్యోగం ఉద్యోగమే, సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుంది, గౌరవం ఉంటుంది, ఉద్యోగం చేస్తూ ఉండు, బ్యాక్గ్రౌండ్లో అది నడిపిస్తూ ఉండు. ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. దీని తర్వాత ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నాకు తెలిసిన వాళ్ళు ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తూనే చిన్న చిన్నగా డబ్బులు కూడబెట్టుకొని ఒక 5 లక్షలు సంపాదించి ఆ 5 లక్షలతోని తన రిలేషన్స్లో తన స్నేహితులు కొంతమంది కలిసి ఏదో బిజినెస్ పెడుతుండే, ఏది బోర్వెల్స్ బిజినెస్. దాంట్లో 10 లక్షలు ఇతను పార్ట్నర్గా పెట్టే అవకాశం వచ్చింది. పెట్టేసి ఒక 5 లక్షలు ఇంకో 5 లక్షలు బయట నుంచి ఇచ్చి ఇన్వెస్ట్ చేసి పెట్టాడు. లక్కీలీ అది క్లిక్ అయింది. క్లిక్ అయిన తర్వాత ఇప్పుడు సంవత్సరానికి యావరేజ్ సంవత్సరానికి 10 లక్షల రూపాయలు ఇతనికి వస్తున్నాయి. దాంతోపాటు బయట ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్లేస్లో ఒక ప్లాట్ కూడా కొనుక్కోగలిగిండు, ఉద్యోగం చిన్న ఉద్యోగం చేస్తూ కూడా. సో ఇది ఒక స్కిల్. ఇంకొకటి బెస్ట్ స్కిల్, తక్కువ పెట్టుబడితోని ఒక టీచర్ తను స్కూల్కి వెళ్తుంటే ఒకరోజు ఒక దగ్గర టీ తాగుదామంటే ఎక్కడ టీ దొరకలేదు. దొరకపోతే ఆలోచన వచ్చి ఒక హైవే పైన ఒక చిన్నది 1 లక్ష రూపాయల పెట్టుబడితోని ఒక చిన్న డబ్బా లాంటిది, రెడీ టు మూవ్ లాంటిది ఒక డబ్బా పెట్టించి అక్కడ తన ఊర్లో ఉన్న ఒక వ్యక్తి దగ్గరని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఒక టీ స్టాల్ పెట్టించాడు. టీ స్టాల్ పెట్టిస్తే యావరేజ్గా అతనికి మంత్లీ దాదాపు 70 నుంచి 80 వేల రూపాయలు అన్ని ఖర్చులు పోను సంపాదిస్తున్నాడు తక్కువ పెట్టుబడితో. ఇది స్కిల్, అంటే తనకు ఆలోచన వచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు, వర్కౌట్ అయింది. సో నేను చెప్పిన ప్రతి ఒక్కరిది సక్సెస్ స్టోరీస్ మాత్రమే చెప్తున్నాను, ఫెయిల్యూర్ స్టోరీస్ కూడా కొన్ని ఉంటాయి. మనకు ఫెయిల్యూర్ ఏంటంటే పెట్టిన ప్రతి ఒక్కటి సక్సెస్ అవ్వాలంటే ఫెయిల్యూర్ బ్యాక్గ్రౌండ్ స్టోరీస్ మనకు కనపడవు, సక్సెస్ అయిన వాళ్ళే మనకు కనపడతారు. మీరు జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా 1కి 100 సార్లు ఆలోచించి మీరు అడుగు వేయాలి, రైట్? ఇలాంటివి. ఇంకో వ్యక్తి ఆల్రెడీ తనకు బ్యాక్గ్రౌండ్లో ఒక మంచి ఏరియాలోనే ప్లాట్ ఉంటే దాంట్లో రూములు కట్టిండు. 10 రూములు కడితే నెలకు 5,000, దాదాపు 50,000 రెంట్ అక్కడి నుంచి వస్తుంది. సో ఇలాంటివి రకరకాల ఇన్కమ్స్. ఇంకో 2 ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిండు. యూట్యూబ్లో తనకున్న స్కిల్ ఏదైతే ఉందో, తనకి కంప్యూటర్ మీద బాగా స్కిల్ ఉంది. ఆ కంప్యూటర్లో దాని గురించి చేస్తూ దాని మీద ఎక్సెల్ గురించి, వర్డ్ గురించి, కంప్యూటర్లో షార్ట్ కట్స్ గురించి, సాఫ్ట్వేర్స్ గురించి, ఇవన్నిటి గురించి బాగా తెలుసు కాబట్టి దాని మీద పెట్టి దాని మీద వీడియోలు అప్లోడ్ చేస్తూ దాని నుంచి కూడా మంత్లీ యావరేజ్గా 30,000 to 40,000 అతను ఎర్న్ చేస్తున్నాడు. ఇది పర్మనెంట్, ఎందుకంటే ఒక స్కిల్ ఒకసారి అప్లోడ్ చేసిన తర్వాత నీకు లైఫ్ టైం దాన్ని చూస్తూనే ఉంటారు. చూసిన ప్రతిసారి దాని మీద యాడ్స్ ప్లే అవుతాయి, డబ్బులు వస్తూనే ఉన్నాయి. ఒక్కసారి వీడియో అప్లోడ్ చేస్తే నీకు ఎన్ని రోజులైనా వచ్చే అవకాశం ఉంది. అది ఇంకో అతను మంత్లీ 70-80 వేలు సంపాదిస్తుండు బ్లాగింగ్ ద్వారా. తనకు ఎస్సే రైటింగ్ బాగా స్కిల్స్ ఉంది. ఆ స్కిల్స్తోని అతను ఆర్టికల్స్ బ్లాగింగ్ రాస్తూ ఆర్టికల్ రాస్తూ ఎర్న్ చేస్తున్నాడు. మంచి ఇన్కమ్ అతను కూడా. దాంతోపాటు ఒక టీచర్ది ఎగ్జాంపుల్ చెప్తాను, తెలిసిన టీచర్ది. సాయంత్రం ఇంటికి రాగానే ఇంటి దగ్గర పిల్లలు ట్యూషన్ చెప్తున్నాడు 5th to 10th వరకు. ఆ స్కిల్తో తన నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది, దాంతోపాటుగా డబ్బులు వస్తున్నాయి. సో ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్. మీకు Passive income అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఎవరైనా కానీ మీ స్కిల్కి మీరు పదును పెట్టి ఎక్కువ కష్టపడద్దు. మళ్ళీ అట్లని చెప్పి రోజు వచ్చి మళ్ళీ సాయంత్రం పని చేసినామంటే మీ రెగ్యులర్ ఉద్యోగం మీద ఎఫెక్ట్ పడుతుంది. అలా చేయకూడదండి. తక్కువ టైం డైలీ కుదిరితే ఒక 1 అవర్ దాంతోపాటు వచ్చిన ఇన్కమ్ని జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తూ ఇన్వెస్ట్ చేస్తూ పోవాలి. పోతే ఖచ్చితంగా నీకు ఏదో ఒకరోజు నీ క్లిక్ అవుతావు. దాని మీద ఆలోచన ఉంటే దాని నుంచి నువ్వు నీ ఇంప్లిమెంటేషన్ రావడానికి కొంత టైం పట్టచ్చు, అది వర్కౌట్ అయింది కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో జీవితాంతం కష్టపడి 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 పిల్లల్ని వాళ్ళని చదివించిన తర్వాత వాళ్ళు ఎక్కడోకి వెళ్ళి ఉద్యోగాలు చేస్తే మళ్ళీ వాళ్ళ చేయి దాచి నీ జీవితాంతం కష్టపడి కూడా మళ్ళీ అడిగే పరిస్థితి మీకు రావద్దనేది నా ఉద్దేశం. అందుకే ప్రతి ఉద్యోగికి, ఉద్యోగి కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు రెగ్యులర్గా మీకు వచ్చే ఇన్కమ్ పక్కన పెట్టి ఇంకోటి Passive income అనేది కూడా మీకు ఖచ్చితంగా ఉంటేనే మీ లైఫ్ మీ చివరి దశలో మీకు చాలా సహాయంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది పేరెంట్స్ని మనం చూస్తూ ఉన్నాం. సో పిల్లల్ని కష్టపడి జీవితాంతం చదివించి ఉద్యోగాలు చేస్తే లాస్ట్కు పిల్లల్ని డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వకపోతే చాలామంది తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ చేయడం, రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో అలాంటిది యాజ్ ఏ పేరెంట్స్ మీరు రిటైర్ అయ్యే టైంకి మీకు అలాంటి పరిస్థితి రావద్దంటే మీ సపరేట్ ఇన్కమ్ ఖచ్చితంగా ఉండాలి. మీరు సంపాదించిందంతా కూడా కుటుంబానికి, పిల్లల చదువుల కోసం ఈఎంఐలు కడుతూ జీవితాంతం ఇట్లా చేస్తే, చాకరీ చేసుకోపోతే చివరికి మళ్ళీ మీరు అడుక్కోదినే పరిస్థితి వస్తుంది. అందుకోసమని ఈ వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thanks for watching.